నా పేరు మురళీకృష్ణ, మాది నాయుడుపేట. ట్రాక్టర్ మెకానిక్గా పనిచేస్తున్నాను. ఒక 20 సంవత్సరాల క్రితం patriji sir ఇక్కడికి వస్తే ఆయన patriji sir వచ్చాయని చెప్పి మేము పోవడం జరిగింది. పోతే ధ్యానం గురించి చెప్పారు. అట్నే కంటిన్యూగా ఒక వారం 10 రోజులు చేస్తూ ఉన్నాను. చేస్తే ఒక లైట్గా ఏదో లైట్గా అనుభవాలు, కలర్స్ రావడం అవి జరిగింది. ఆ తర్వాత ఒక కొన్ని రోజులు నాకు ఇబ్బందుల వల్ల మళ్ళీ పోలేదు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ కంటిన్యూ చేశాను. చేస్తే అప్పుడు కొద్దిగా ఈ మాంసము ఇదంతా తినడం వల్ల కొద్దిగా క్రోధం మాదిరిగా వచ్చేసింది. క్రోధం అంటే ఎవరి మీద అంటే వాళ్ళ మీద కోప్పడము, విజుగుపడిపోవడము. దానివల్ల ఏంటంటే మళ్ళీ అప్పుడు నుంచి ముగిచ్చేసాను. మాంసం తినడం ముగిచ్చేసి ఓన్లీ వెజిటేరియన్ వరకు తింటూ ఉన్నాను. ఇంత ధ్యానం చేస్తూ ఉన్నాను. అప్పుడు కొద్ది కొద్దిగా అనుభవాలు వచ్చాయి. అప్పుడు మళ్ళీ నాకు బాగా లేకుండా వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులు ముగిచ్చేసాను. ఇట్లా ఇట్లా చేస్తా చేస్తా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ మధ్య ఇక్కడ నాయుడుపేటలో పిరమిడ్ కడితే ఇక్కడి నుంచి ఒక నెల నుంచి ధ్యానానికి వస్తున్నాను. వస్తూ ఉంటే నాకు ఆరోగ్యం బీపీ షుగర్ ఉండింది, అంతకుముందు ఉండింది. ఇప్పుడు వస్తూ ఉంటే ఇక్కడ ఏంటంటే కొద్దిగా ట్యాబ్లెట్ తగ్గించి కంటిన్యూ ధ్యానం చేస్తూ ఉన్నాను. ఒక 4 అవర్స్ అట్టా 5 అవర్స్ ధ్యానం చేస్తూ ఉన్నాను. దానివల్ల ఏంటంటే ఆరోగ్యం కొద్దిగా కుదుటపడింది, కొద్దిగా పర్వాలేదు అనిపించింది. ఇంకోటి ఏంటంటే అనుభవాలు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అనుభవాలు బాగా బాగా వస్తుంటాయి. అనుభవాలు ఎవరన్నా గురువులు రావడము, గురువులు చూసి అట్ట చూసి అట్ట వెళ్ళిపోవడము, కలర్స్ ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడ రావడమే, కలర్స్ రావడం, కలర్స్ కనిపించడం, అట్ట వెళ్ళిపోవడము. కళ్ళు మూసుకుంటే ముందుకు వస్తున్నారు కానీ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా ధ్యాన సాధన చేస్తూ ఉంటే ఇంకా అది డెవలప్ అయ్యిందని బాగా నమ్మకం వచ్చింది నాకు. అందుకని రోజుకి 3-4 గంటలు ధ్యానం చేస్తున్నాను. నేను మామూలుగా మెకానిక్ కాబట్టి మాకు వెజిటేరియన్ నాన్ వెజే ఎక్కువ అలవాటు. అది కొన్ని రోజులు తింటా తింటా ఉండి బాగలేకుండా వచ్చింది. ఆ తర్వాత నుంచి వెజిటేరియన్కి మారి చూశాను. మారి చూస్తే ఆరోగ్యం బాగుండింది. అట్నుంచి కంటిన్యూ చేశాను. మళ్ళీ అయినా మళ్ళీ నిలవల, మనసు లాగింది. అంటే మేము మెకానిక్ సెక్షన్ కదా, అందువల్ల ఏంటంటే మనసు లాగింది. మళ్ళీ ఎక్కడన్నా చూస్తే ఏదన్నా చేయాలి, మళ్ళీ తినాలనిపించింది. తింటే ఆరోగ్యం కొద్దిగా బాగుండేది లేదు. సరే మళ్ళీ అట్టే కంటిన్యూగా తినడం ఆపడం, తినడం ఆపడం ఆపడం, ఇప్పుడు పూర్తిగా ఆపేసాను. ఆపేస్తే ఆరోగ్యం కూడా బాగుంది, ఏమి ఇబ్బంది లేదు.